CRAZY ABHI ఛానల్లో ఈరోజు స్వీట్ చేసుకుందామండి. అదే సేమియా పాయసం టేస్టీగా కమ్మగా ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. ముందుగా ప్యాన్ పెట్టుకుందాం. అందులో పెద్ద స్పూన్ నెయ్యి వేసుకుందామండి. ఇలా స్పూన్ నెయ్యి వేసుకున్నాం కదండి, పెద్ద స్పూన్ నెయ్యి. ఇప్పుడు ఇందులో జీడిపప్పులు ఫ్రై చేసుకోవాలండి. అలాగే కిస్మిస్ కూడా వేసుకుందామండి. ఇదిగోండి, ఇలా ఫ్రై అయిపోయాయి కదండి. ఇప్పుడు ఒక బౌల్లోకి తీసుకుందామండి ఇవి. ఇప్పుడు ఒక బౌల్లోకి తీసుకున్నాం కదండి. ఇప్పుడు అదే నెయ్యిలోని సేమియా వేసుకొని ఫ్రై చేసుకుందామండి. సేమియా కూడా మనకు ఫ్రై అయిందండి. ఇలా గోల్డెన్ కలర్ వచ్చేలాగా ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు ఇది కూడా ఒక బౌల్లోకి తీసుకుందామండి. అదే ప్యాన్ పెట్టుకొని ఇప్పుడు పాలు వేసుకుందామండి. ఇక్కడ నేను అర లీటర్ల దాకా పాలు వేసుకున్నానండి. ఇప్పుడు ఇవి కొంచెం మరగనిద్దాం. పాలు ఇలా ఒక పొంగు వచ్చింది కదండి. ఇప్పుడు ముందుగా ఫ్రై చేసుకున్న సేమియాని అందులో వేసుకుందామండి. ఇప్పుడు ఇది ఉడికించుకుందామండి. అండి, ఇలా సేమియా ఉడుకుతుంది కదండి. ఇప్పుడు ఇందులోకి ఇలాచీ పొడి 2 ఇలాచీ దంచుకొని వేసుకుంటే ఫ్లేవర్ బాగుంటుందండి. అలాగే స్వీట్కి సరిపడగా షుగర్ వేసుకోండి. మీరు అంత స్వీట్ తింటే అంత. ఇదిగోండి, మన సేమియా ఉడుకుతుంది. మరొక 2 మినిట్స్ ఉడికితే ఇంక సర్వ్ చేసుకోవచ్చండి, అయిపోద్ది టేస్టీగా. ఇదిగోండి, సేమియా పాయసం అయిపోయిందండి. ముందుగా మనము నెయ్యిలో ఫ్రై చేసుకున్న డ్రై ఫ్రూట్స్ వేసుకొని కలుపుకుందామండి.
ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వింగ్ బౌల్లోకి తీసుకుందామండి. ఇదిగోండి, మన టేస్టీ టేస్టీ కమ్మగా ఉండే సేమియా పాయసం రెడీ అయిపోయిందండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారైనా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. మీరు చేసే ఈ సపోర్ట్ నాకు ఎంత పెద్దగా సపోర్టింగ్గా ఉంటుందండి. బాయ్ అండి.